Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, కళ్ళు మూసుకొని ఈ దేవత పేరు ఒక్కసారి చెప్పుకున్నప్పుడు మీకు తప్పకుండా మీరు కోరిన డబ్బు ఒక గంట నుంచి పన్నెండు గంటల లోపల మీ చేతిలో వచ్చి చేరుతుంది. ఇక ఆ యొక్క దేవత పేరు ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలని పూర్తిగా ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మనం చాలా వరకు మన ఛానల్లో ఏంజల్ నెంబర్స్ కానివ్వండి, స్విచ్ వర్డ్స్, అలాగే వారాహి అమ్మ మంత్రాలు, కొన్ని పరిహారాలు, వీటి గురించి అన్నీ తెలుసుకున్న తెలుసుకుంటూ ఉన్నాం. వీటిలో భాగంగానే ఈ ఏంజల్ ఈ ఏంజల్ దేవత పేరు అనేది మీతో షేర్ చేయబోతున్నాను. మనకు దేవదూతలని కొంతమంది ఉంటారండి. ఈ యొక్క దేవదూతలు అరవై నాలుగు మంది. ఆ దేవదూతలులో ఒకరైన ఇప్పుడు ఒక దేవదూత పేరు మీతో షేర్ చేయబోతున్నాను. ఈ దేవదూతని మనం మనం మనసులో తలుచుకొని ఎంత డబ్బు కావాలి అని కోరుకున్నప్పుడు తప్పకుండా మనకు ఆ డబ్బుని చేర్చగలే శక్తి కలగత శక్తిగల శక్తివంతమైన దేవదూత. ఆ దేవదూత పేరు మనం ఎప్పుడైనా కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనకు డబ్బు కావాలి అనుకున్న సమయంలో మనకు ఉదయాన్నే లేచి మనకు ప్రాబ్లం సాల్వ్ అవ్వాలి, ఇంత అమౌంట్ కావాలి, ఒక పాతిక వేలు అవసరపడుతుంది అన్నప్పుడు మనం రాత్రిపూట కనీసం వన్ మినిట్ అయినా సరే ఈ దేవదూత పేరు చెప్పుకొని, అమ్మా నాకు పలానా ఇరవై ఐదు వేలు అవసరం పడుతుంది, తెల్లవారేసరికి ఎలాగలుగో సర్దుబాటు చేయి, నేను అడిగిన వాళ్ళ దగ్గర నాకు అనుకూలంగా ఉండే వాళ్ళ దగ్గర నాకు వచ్చేలా చెయ్యి, లేదా నేను ప్రయత్నిస్తున్న ప్రయత్నిస్తున్న దాంట్లో నాకు లాభం వచ్చేలా చెయ్యి, ఏదో ఒక విధంగా నాకు ఆ అమౌంట్ కావాలి అని మనం ఈ దేవదూత దగ్గర అడగాలి. అడిగినప్పుడు తప్పకుండా మనకు ఏదో ఒక రూపంలో మనకు కావలసిన అమౌంట్ అనేది వచ్చి చేరుతుందండి. ఇక ఆ దేవదూత పేరు ఏంటి అంటే నితిక. నితిక అనే ఒక దేవదూత మనకు డబ్బుని, ముఖ్యంగా డబ్బుని ఎక్కువగా చేర్చిపెట్టే ఒక దేవదూతగా చెప్పబడుతుందండి. ఈ ఏంజెల్ మనకు మనీ మనీ ఎక్కువ చేర్చే దేవత కాబట్టి Nitika angel, angel Nitika, spirit Nitika ఇట్లా ఎలా అయినా పిలుచుకోవచ్చు అన్నమాట. ముఖ్యంగా మన ప్రాబ్లమ్స్ని కొన్ని కొన్ని ఎవరికి చెప్పుకోలేం. కొన్ని కొన్ని ఎవరికైనా చెప్పుకున్నప్పుడు అవి ఎటబోయి ఎటు వస్తాయో అని చెప్పి చెప్పుకోలేకుండా బాధపడుతూ మనం భగవంతుని దగ్గర, మన ఇష్టదైవం దగ్గర, కులదైవం దగ్గర తెలుపుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఈ దేవదూతలకు కూడా మన ప్రాబ్లమ్స్ అనేది చెప్పినప్పుడు తప్పకుండా మన ప్రాబ్లం అనేది సాల్వ్ అవ్వటం జరుగుతుందండి. అందులో ముఖ్యంగా డబ్బు ప్రాబ్లం అనేది ప్రతి ఒక్కరూ ఫేస్ చేస్తున్న ఒక విషయం కాబట్టి ఈ నితిక దేవత దగ్గర మనం మన ప్రాబ్లంని, అమ్మ నాకు ఈ యొక్క అమౌంట్ అనేది అవసరపడుతుంది. నితికా తల్లి నాకు వచ్చి ఏదో విధ విధంగా నాకు కావలసిన ఇరవై ఐదు వేలు నాకు వచ్చేలా చూసి ఈ సమస్యను పరిష్కరించు, నన్ను ప్రశాంతంగా ఉండని అని మన వాళ్ళ దగ్గర ఎలా అయితే చెప్పుకుంటామో ఈ నితికా దేవత దగ్గర కూడా మనం అలా చెప్పుకొని మనకు కావలసిన అమౌంట్ అనేది అడిగి చూడండి. తెల్లవారేసరికి కూడా మీకు కావలసిన డబ్బు మీ చేతిలో ఉంటుంది. అది ఏదో ఒక రూపంలో మీరు అప్పుగా అడిగిపెట్టిన డబ్బైనా, మీకు రావాల్సిన డబ్బైనా, మీరు వ్యాపారంలో విపరీతంగా సంపాదించే ఒక యోగమైనా, ఇలా ఏదో ఒక మూలగా ఏదో ఒక సిచ్యువేషన్ బట్టి మీకు డబ్బు అనేది చేరుతుంది. అది ఈ యొక్క దేవదూత పేరు చెప్పుకోవటానికి ఎలాంటి రూల్స్ అనేవి లేవు కాబట్టి ఏ మతం వాళ్ళైనా ఎవరైనా కూడా పాటించవచ్చు. అదేవిధంగా ఈ నితికా ఏంజల్ మనం డబ్బు కోసం మనం కోరినప్పుడు తప్పకుండా మీకు న్యాయమైన అనిపించిన ఆ యొక్క అమౌంట్ అనేది కడగ అడగండి అనమాట. విపరీతంగా నాకు వంద కోట్లు కావాలి, పదివేల కోట్లు కావాలి, వెయ్యి కోట్లు కావాలి ఇట్లా కాకుండా మీకు ఎంతైతే వస్తుంది, మీ సమస్య తీరేది ఎంత అమౌంట్, మీరు మంచిగా రావటానికి ఎంత డబ్బు కావాలా, ఇట్లాగా మీరు చేసే పనిని బట్టి ఒక పాసిబిలిటీ ఉండేలా వచ్చి కోరచ్చు. ఒక ఎగ్జాంపుల్, నేను వచ్చి నాకు ఒక నెలకొచ్చి ఒక పాతిక వేలు వచ్చేలా చూడు పమ్మ నితిక అని చెప్పి నేను కోరుకున్నప్పుడు అలా న్యాయంగా ఉండాలి. ఎందువల్లంటే మా నేను పనిచేసే ఒక విధానాన్ని బట్టి ఇంత అమౌంట్ వస్తుందని మనకు తెలుసు కాబట్టి. అలా కాకుండా నాకు పది కోట్లు కావాలి లేదా పది లక్షలు కావాలి అంటే రాదు కదా. అందువల్ల కొన్ని అనుకూలమైన విధంగా కూడా మనం కోరుకోవటం చాలా ముఖ్యం. అధర్మంగా ఎప్పుడు కూడా మనం ఏ దేవతని కోరుకోవద్దు. అది ఏంజిల్ దేవత అయినా లేదా మన వారాహి అమ్మవారైనా ఎవరైనా కూడా పాసిబిలిటీ లేనిదే ఏది కూడా కోరుకూడదు అన్నమాట. కాబట్టి మీకు కావలసిన డబ్బుని చేర్చిపెట్టే ఈ స్పిరిట్ని నితికా స్పిరిట్ స్పిరిట్ నితిక ఎలా పిలుచుకున్నా కూడా ఆ తల్లి మీ యొక్క అవసరాలు తీర్చే ఆ ధనాన్ని మీ చేతిలో పెడుతుంది. తప్పకుండా ఈ నితిక ఏంజల్ మీకు ఎంతగానో సహాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరాం, జై వారాహి మాత.